బొమ్మడి కాలంలో ఎనిమిది మంది సింగిల్ నెంబర్ లాటరీ ఏజెంట్లను పోలీసులు పట్టుకోవడం జరిగిందని వెంకటగిరి సీఐ రమణ తెలిపారు. వీరి వద్ద నుంచి ఇరవై వేల రూపాయల నగదుతో పాటు యాభై ఒక్క పేప్ స్లిప్స్ ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని చెప్పారు. ఈ మేరకు ఆయన నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. వీరందరూ నిరుపేదలు, కూలీలను టార్గెట్ చేసుకుని మోసం చేస్తుంటారన్నారు. ఈ జూదంలో యువత కూడా అధికంగా పాల్గొంటున్నారన్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు. ఎవరైనా జూదాలకు పాల్పడితే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు. ఈ కేసు విషయంలో చాకచక్యంగా వ్యవహరించిన ఎస్ఐ సుబ్బారావు సిబ్బందిని ఆయన అభినందించారు.
Ramana, circle inspector of police Venkatagiri. మనకి నిన్న అంటే పద్దెనిమిదవ తారీఖున రాత్రి మనకి ఇక్కడ ఆ టైంలో మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ ఇక్కడ వెంకటగిరిలో సింగిల్ నెంబర్ లాటరీ అంటే మనందరికీ తెలిసింది మట్కా అన్నమాట. ఈ మట్కా అనేది ఇక్కడ జరుగుతూ ఉంది అనేటువంటి సమాచారం మేరకు మన వెంకటగిరి ఎస్ఐ గారు సిబ్బందితోని అలాగే ఇద్దరు మీడియేటర్లను తీసుకొని నిన్న సాయంత్రం అంటే రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి మన బొమ్మిడి కాలువ బొమ్మిడి కాలువ ఏరియాకి వెళ్ళటం జరిగింది. మన అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి బొమ్మిడి కాలువ ఏరియాకి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన మరుక్షణం అక్కడ ఉన్నటువంటి ఈ ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో ఈ ఎనిమిది మంది వాళ్ళ పేర్లు చింతలపూడి శ్రీనివాసులు, అలాగే మోతే నాగేశ్వరరావు, షేక్ బషీరు, షేక్ బాబు సాహెబు, అలాగే పుత్తూరు సుబ్రహ్మణ్యం, అదే అలాగే దక్షిణాది సుబ్రహ్మణ్యం, తిరువీధుల మురళి, దొంతు మస్తాన్ అనేటువంటి ఈ ఎనిమిది మంది ఆ వచ్చినటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గేమింగ్ అనమాట. ఈ స్లిప్స్లో వాళ్ళు సింగిల్ నెంబర్ అనేది పెడతా ఉంటారు. దీనికి సంబంధించి ఒక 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 పది రూపాయలు కనుక వాళ్ళు ఇందులో ఇన్వెస్ట్ చేసినట్టయితే అదే రోజు మళ్ళీ వాళ్ళు డ్రా తీస్తారు. దాని ప్రకారంగా వాళ్ళ గనక అందు వచ్చినట్టయితే ఆ నెంబర్కి ఎనిమిది వందల రూపాయలు వాళ్ళకి ఇస్తారు. అంటే అమాయకమైనటువంటి ప్రజల్ని మోసగిస్తూ వీళ్ళు వాళ్ళు అంత పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ఒకవేళ వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ముంబైలో ఉన్నటువంటి ఏజెంట్ ద్వారా ఆన్లైన్లో కనుక చేసుకుంటే టెన్ పర్సెంట్ ఏజెంట్లకు వస్తుంది. అట్లా కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళే సొంతంగా ఆ సింగిల్ నెంబర్ని వీళ్ళే క్రియేట్ చేసి వీళ్ళు వచ్చినటువంటి అందరి దగ్గర గేమ్ ఆడతారు. దాని ప్రకారంగా సాయంత్రం లోపల ఎన్నైతే వస్తాయో దానికి సంబంధించి వీళ్ళు ఒక నెంబర్ని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ నెంబర్ మీద వచ్చినటువంటి వాళ్ళకి టెన్ రూపీస్కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ చొప్పున వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా ఒక వాళ్ళని మభ్యపెట్టి తీసుకోవడం అనమాట. అంటే అమాయకమైనటువంటి జనం ఏంటంటే టెన్ రూపీస్ పెడితే ఎనిమిది వందల రూపాయలు వస్తాయి అనేటువంటి అత్యాశతో పోయి వీళ్ళు పెడతా ఉంటారనమాట. వీళ్ళు దాన్ని క్యాష్ చేసుకొని ఎన్నో ఎంతో మంది దగ్గర ఈ విధంగా చేస్తూ వాళ్ళ దగ్గర మనీని కలెక్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళ మీద గతంలో కూడా మన వెంకటగిరి పోలీస్ స్టేషన్లో గతంలో కూడా వీళ్ళందరి మీద కేసులు ఉన్నాయి. అయితే మనము ఈ ఈ విషయం మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టి వన్ మంత్ నుంచి దీని మీద నిఘా పెట్టడం జరిగింది. ఎస్ఐ గారు దాదాపుగా చాలా మంది ద్వారాగా ఆ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయడం జరిగింది. ఆ ఆ ఇన్ఫర్మేషన్లో భాగంగా మనం నిన్న రైడ్ చేసి వాళ్ళందరినీ రెడీ హ్యాండెడ్గా స్లిప్పులు, అలాగే వాళ్ళ దగ్గర యాభై ఒక్క స్లిప్పులు, ఈ ఎనిమిది మంది దగ్గర యాభై ఒక్క స్లిప్పులు, అంటే స్లిప్పుల్లో వాడి పేరు తర్వాత నెంబర్ వేసుకుని ఉంటుంది అనమాట. ఆ నెంబర్ అనేది ఇప్పుడు ఫలానా ఒక పర్సన్ ఉంటే, సుబ్బయ్య అనే పర్సన్ ఉంటే ఆ పర్సన్ ఫలానా పదిహేను నెంబరు, లేదా పదహారో నెంబరు, లేకపోతే పన్నెండో నెంబరు, ఇలాగ నెంబర్ అనేది ఒకటి వాళ్ళు రాపిచ్చి పోతారనమాట. ఆ విధంగా ఒక్క రోజులో ఉదయం ఆట, మధ్యాహ్నం ఆట, ఈవినింగ్ ఆట, అలాగే నైట్ ఆట అని చెప్పి నాలుగు షోలు చొప్పున వీళ్ళు ఇది ఈ ఈ మ్యాచ్ అనేది రన్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ విధంగా ఫోర్ టైమ్స్ వాళ్ళ దగ్గర ఎవరైతే వస్తారో కస్టమర్స్ వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ని వీళ్ళు తీసుకొని ఈ విధంగా చేస్తా మోసగిస్తూ ఉన్నారనమాట. ఎవరికైనా వస్తే వాళ్ళకి ఎనిమిది వందల రూపాయలు ఇస్తారు. అప్పుడప్పుడు వీళ్ళు వాళ్ళకి వచ్చే విధంగా తక్కువ అమౌంట్ ఎవరైతే పెడతారో ఆ తక్కువ అమౌంట్ పెట్టినటువంటి వ్యక్తికి వచ్చినట్టుగా క్రియేట్ చేసేస్తారు. ఆడికి ఆటోమేటిక్గా టెన్ రూపీస్కి ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళకి ఇచ్చేయడం అనేది జరుగుతుంది అనమాట. అలా ఇవ్వటమే కాకుండా కొంతమందికి ఉన్న కస్టమర్స్ అందరికీ ఫలానా వ్యక్తికి వచ్చాయి అని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా వాళ్ళకి వదలటంతో బయట ఉన్నటువంటి మిగతా కస్టమర్స్ కూడా అట్రాక్ట్ అయ్యి దీనిలో పెట్టడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. అలాగే వీళ్ళు వాళ్ళని ఆకర్షిస్తా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమాయకమైన జనం దగ్గర వీళ్ళు డబ్బులు అనేది ఈ విధంగా తీసేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నాం. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు రిమాండ్ పంపించడం జరుగుతుంది. అట్లాగే వీళ్ళందరి మీద కూడా ఒక షీట్, సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేస్తా ఉన్నాం. ఇలాంటి వాటిలో ఎవరైనా ఆడినా కూడా వాళ్ళందరినీ కూడా పిలుచుకొచ్చి కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా వాళ్ళ మీద కూడా అబ్జర్వేషన్ పెడుతుంది. వీళ్ళందరి మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టడమే కాకుండా వారం వారం పోలీస్ స్టేషన్కి మనం పిలిపించడం, వాళ్ళ మీద నిఘా పెట్టడం, వీళ్ళ సెల్ ఫోన్లు అయితేనేమి, అలాగే వీళ్ళ బ్యాంక్ అకౌంట్స్ అయితేనేమి, వీళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా అయితేనేమి ప్రత్యేకంగా కొనసాగుతుంది. ఈ ఈ యొక్క టాస్క్లో భాగంగా పార్టిసిపేట్ చేసినటువంటి సిబ్బందికి అలాగే ఎస్ఐ గారికి ప్రత్యేకంగా మన ఎస్పీ గారు అయితేనేమి, అలాగే గూడూరు డిఎస్పీ గారు అయితేనేమి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియపరిచినారు. వాళ్ళకి రివార్డ్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది.
అలాగే ఎవరైతే ఉన్నారో దీన్ని పెడుదార పట్టి తొందరగా తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు అనేటువంటి అత్యాశతో ఉన్నటువంటి వాళ్ళు బెట్టింగ్, ఉదాహరణకి ఈ ఈ టైప్ ఆఫ్ మట్కా కావచ్చు, అలాగే క్రికెట్ బెట్టింగ్ కావచ్చు, ఇంకా రకరకాలైన ఏదైనా సరే బెట్టింగ్ ద్వారాగా తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలనేటువంటి అత్యాశతో ఉన్నటువంటి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ముందుగా వీళ్ళు ఎరేస్తారనమాట. కొంత అమౌంట్ వచ్చినట్టుగా వాళ్ళే క్రియేట్ చేసి అతన్ని ఉచ్చులోకి లాగుతారు. కాబట్టి ఇదంతా కూడా పబ్లిక్ అందరు కూడా గమనించాలని చెప్పేసి మేము పోలీస్ శాఖ తరఫున అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అటువంటి వారి పట్ల కూడా ప్రత్యేకమైన నిఘా పెడతాము. ఈ యొక్క సింగిల్ నెంబర్ అనేది మనకి వెంకటగిరిలో ఎక్కడైనా జరుగుతున్నట్టుగా సమాచారం ఉన్నా కూడా వాళ్ళు సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచుతాం. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మనము కట్టడి చేయాలని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి కృతనిశ్చయంతోనే మేము ఈ యొక్క కార్యక్రమంలో చేసాం. దానిలో సఫలీకృతమైన అనమాట. నేను చాలా రోజుల నుంచి దీని మీద నిఘా అయితే పెట్టడం జరిగింది. Thank you. అందరి దగ్గర మనం ప్రాథమికంగా వీళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది. అలాగే వీళ్ళ దగ్గర యాభై ఒక్క స్లిప్స్, అంటే ఒక్కొక్కటి దగ్గర వాడు స్లిప్లు రాపించుకుంటా ఉంటాడు. అంటే ఎవరైతే కస్టమర్స్ వస్తారో వాళ్ళ దగ్గర ఆ ప్లేయర్స్ దగ్గర మనం రాపించుకున్నటువంటి స్లిప్స్ కూడా మనము యాభై ఒక్క స్లిప్లు కూడా రికవరీ చేయడం జరిగింది. ఇదంతా కూడా మీడియేటర్ సమక్షంలో చేసాం. ఇవన్నీ కూడా కోర్టుకి పెట్టేసి వాళ్ళకి తగిన శిక్ష పడే విధంగా మనం ప్రయత్నం చేస్తాం.
ఇంకొక టీం కూడా ఉంది సార్.
అదే ఇంకో ఇంకొక టీం కూడా దొరికింది. అది కూడా మనము సాయంత్రం కానీ అందరూ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వీళ్ళు ప్రధాన సూత్రం అనే కాదు, ఎవరు ఇండివిజువల్గా ఎవరి కస్టమర్లు వాళ్ళని ఆకర్షించడం, వాళ్ళని మభ్య పెట్టడం, వచ్చినట్టుగా అమౌంట్ వాళ్ళకి కొంత క్రియేట్ చేయడం, లేకపోతే వీళ్ళ ద్వారానే వీళ్ళ యొక్క అనుచరులకే డబ్బులు వచ్చినట్టుగా క్రియేట్ చేస్తారు.
ఇండిపెండెంట్గా.
ఉదాహరణకి ఒక పది మందిని అడిగినప్పుడు వీళ్ళ అనుచరుడికే డబ్బులు వచ్చినట్టుగా వీళ్ళే సృష్టిస్తారు. ఈరోజు ఫలానా సుబ్బారావు అని వచ్చి ఆ సుబ్బారావు ఈ ఇతనికి సంబంధించిన వ్యక్తే, వాడికే డబ్బులు వచ్చినట్టుగా వాడికి ఎన్ని వందలు ఇచ్చినట్టుగా చేస్తారు. అలాగా పది మందిని ఆకర్షిస్తారు. ఆకర్షించి వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టే విధంగా వీళ్ళు క్రియేట్ చేస్తారు. చేసి అవన్నీ కూడా వీళ్ళు కొట్టేస్తుంటారు అనమాట. ఆ విధంగా చీట్ చేస్తారు, అమాయకమైనటువంటి ప్రజల్ని చీట్ చేసి చేస్తారు. వీళ్ళందులో ఎవరు ఎక్కువగా వీళ్ళ బారిన పడతారంటే ఆటో డ్రైవర్లు, తర్వాత ఈ మనం ఏదైతే సెంటరింగ్ పని చేస్తుంటారో వాళ్ళు, కూలి పని చేసేటువంటి వాళ్ళు, అలాగే మన కొంతమంది యూత్ కూడా ఏదైతే తొందరగా తక్కువ సమయంలో డబ్బులు సంపాదించాలనే ఆశతో ఉన్నటువంటి వాళ్ళు దీనిలో ఇరుక్కుపోతారు. అలాంటి వాళ్ళని వీళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళని ఆకర్షించి ఈ విధంగా చేస్తూ ఉంటారు అనమాట. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి ప్రజలు, ఇవన్నీ నమ్మొద్దు. ఈ ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా చీట్ చేసి వీళ్ళు డబ్బులు కొట్టేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర నలభై మంది దాకా పెట్టినట్టుగా ఉన్నాయి మనకి. నలభై, ముప్పై, యాభై అట్లాగా ఉన్నాయి వాటి నెంబర్లు. ఆ స్లిప్పుల్లో వరుసల పేర్లు అవన్నీ ఉన్నాయన్నమాట. వాళ్ళందరినీ కూడా ఎవరైతే వీళ్ళ దగ్గర పెట్టుబడి పెట్టినారో వాళ్ళందరినీ కూడా మనం పిలిచి కౌన్సిలింగ్ చేస్తాం. వాళ్ళని తప్పనిసరిగా మన దగ్గర రికార్డు ఉంది. వాళ్ళందరినీ కూడా ఇందులో పిలిచి మళ్ళీ ఆడకుండా వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటం, వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి కౌన్సిలింగ్ వాళ్ళ ఎదురుగా కౌన్సిలింగ్ చేయటం, ఇవన్నీ కూడా చేస్తాం.
Hi Nellore, please subscribe to N three T V.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.